ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రేమించిన వ్యక్తిని కేవలం ఒక్క నిమిషంలోనే మీ దగ్గరికి తెచ్చి పడేసేటటువంటి స్విచ్ వర్డ్ని ఈ ఒక్కసారి యూస్ చేశారంటే చాలు, మీరు ఇష్టమైన వాళ్ళు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ ఫాస్ట్గా మీ దగ్గరికి వస్తారు. అంటే ఈ స్విచ్ వర్డ్కి అంత ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది. మామూలుగా కొన్ని స్విచ్ వర్డ్స్ ఉంటాయి కదా, వాటికి ఏంటంటే ఒకసారి కొంతమంది జాతకంలో ఉన్నటువంటి దోషాలు కానీ, గ్రహాల్లో ఉన్నటువంటి దోషాల వల్ల కానీ కొంచెం అటు ఇటు లేట్ అవుతూ ఉంటుంది. అంటే స్విచ్ వర్డ్స్ ఎలాంటివంటే మనకి ఫాస్ట్గా రిజల్ట్ రావడానికి మనకి వెంట వెంటనే ఫోన్ కానీ మెసేజ్ కానీ ఇలా వాళ్ళ దగ్గర నుంచి ఫాస్ట్గా రిజల్ట్ రావడానికి స్విచ్ వర్డ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది అమ్మాయి అయినా, అబ్బాయి అయినా, భార్య అయినా, భర్త అయినా ఇలా వారి మధ్య ఉండేటటువంటి కొన్ని కొన్ని సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఈ స్విచ్ వర్డ్ ఇలా చేసుకుంటే మనకి ఫ్యాన్ ఎలా తిరుగుతుందో, మనకి లైట్ ఎలా వే అంటే లైట్ ఎలా వెలుగుతుందో, ఈ స్విచ్ వర్డ్ కూడా మన యొక్క సమస్యను బయటపడడానికి, ప్రాబ్లం నుంచి ఫాస్ట్గా రిజల్ట్ రావడానికి చాలా కరెంట్ లాగా చాలా స్పీడ్గా పనిచేస్తుందన్నమాట. మీకు ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాబ్లం నుంచి బయటపడగలుగుతారు. మనకి పూజలు, పరిహారాలు ఎలాగో అలాగే కొంతమందికి స్విచ్ వర్డ్స్ కూడా అలాగే కాబట్టి మన సైడు ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే మనకు కూడా రిజల్ట్ అనేది వచ్చింది, అర్థమైంది కాబట్టి వాటి యొక్క వాల్యూ అనేది మన సైడ్ కూడా ఈ స్విచ్ వర్డ్స్కి వాల్యూ అనేది బాగా పెరిగిపోయింది. కాబట్టి మీరు ఇష్టపడే అమ్మాయి దూరం పెట్టినా, అబ్బాయి పట్టించుకోవడం లేదన్నా, ఫోన్లో మాట్లాడమని అంటే సడన్గా నెంబర్ని బ్లాక్ పెట్టేసినా, అసలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, దగ్గరుండి బ్రతిమలాడుకునే వాళ్ళం కానీ వాళ్ళు ఎక్కడ ఉంటే మేము అక్కడే ఉన్నాము, అసలు ఏం చేయాలో మాకు అర్థం కావడం లేదనుకునే వాళ్ళు చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు కదా. కొంతమందికి పూజలు చేయడానికి టైం ఉండదు. సింపుల్గా నోటి ద్వారా ఈ స్విచ్ వర్డ్ అనుకుంటే చాలు, మంత్రాలు అంతగా పవర్ఫుల్గా యూజ్ అవుతాయి కాబట్టి దీనికి వచ్చేటప్పటికి ప్రత్యేకమైన నియమాలు కూడా ఉండవు. స్నానం చేయాలి, నాన్ వెజ్ తినాలి అని ఏమి కూడా ఉండదనమాట. మీరు ఫ్రెష్ మైండ్తో ప్రశాంతంగా ఉన్నప్పుడు రాత్రి పడుకునేటప్పుడు అవ్వచ్చు, లేదంటే ఉదయాన్నే లేచేటప్పుడు అవ్వచ్చు, మామూలుగా ఇంట్లో ఎప్పుడైనా సరే మధ్యలో ఎప్పుడైనా సరే ప్రశాంతంగా కూర్చుంటాం కదా, అలాంటప్పుడైనా సరే ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేసుకోవచ్చు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా భార్యాభర్తలైనా సరే కొంతమంది ఎప్పుడు కూడా గొడవలు పడుతూ ఉండడం, మనశ్శాంతి లేకుండా ఉండడం, భార్య ఒక చోట ఉంటే భర్త ఒక చోట ఉండడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాటి నుంచి కూడా బయటపడడానికి చాలా బాగా యూజ్ అవుతుంది.
అయితే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది అంటే సుమారు బ్రహ్మముహూర్తం అంటారు కదా, మూడున్నర నుంచి నాలుగున్నర వరకు అలాంటి టైంలో మెడిటేషన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఫాస్ట్ రిజల్ట్ రావడం అనేది అవకాశం ఉంటుంది. ఆ టైంలో మైండ్ అనేది కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది కాబట్టి పగలంతా ఎలాగో బిజీగా ఉంటాము. రాత్రిపూట ఏంటంటే కాస్త పనులన్నీ పక్కన పెట్టేసి పడుకోవడానికి కొంతమంది జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏదో ఒక పనుల్లో బిజీగా ఉంటారు కాబట్టి వాళ్ళకి రాత్రిపూట మాత్రం మీకు చాలా బాగా యూస్ అవుతుందన్నమాట ఈ స్విచ్ వర్డ్ అనేది. మీరు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటారో అప్పుడే చేసుకోండి. ఎందుకంటే నైట్ టైం అయితే మనకి సబ్ కాన్షియస్ మైండ్తో మనం చేస్తాం కాబట్టి ఇష్టమైన వాళ్ళు ఎప్పుడు కూడా మనకి మన మనసులో ఉంటారు కాబట్టి వారిని మనసులో కనుక్కొని అంటే వారి యొక్క మనసులో వారి యొక్క పేరును మనం తలుచుకుని ఈ యొక్క స్విచ్ వర్డ్ మనం చెప్పుకున్నామంటే కోరింది కోరినట్టుగా మన వెంటే వస్తారు. కాబట్టి ఇలాంటి స్విచ్ వర్డ్ని ఎప్పుడు కూడా మనం వదులుకోకూడదు. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే రాబిట్. ఏంటంటే మరొకసారి చెప్తున్నాను చూడండి, ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే రాబిట్, ఆర్ఏ బీబీఐటి, రాబిట్ అనమాట. మీనింగ్లో మన తెలుగులో ఏంటంటే కుందేలు. ఇది ఒక స్విచ్ వర్డ్ అనమాట. రాబిట్ ఏంటంటే కుందేల్లాగా ఎంత స్పీడ్గా చలాకీగా పనిచేస్తుందో, ఎంత యాక్టివ్గా కుందేలు ఉంటుందో అంతే స్పీడ్గా వారి దగ్గర నుంచి మనకి ఫోన్ రావడం కానీ మెసేజ్ రావడం కానీ అంతే ఫాస్ట్గా రెస్పాన్స్ ఉండడం కోసం రాబిట్ అనే స్విచ్ వర్డ్ని యూజ్ చేస్తారు. చాలామంది ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేసి మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డారు. కాబట్టి మీరు ఈ స్విచ్ వర్డ్ని డబ్బు కోసమైనా సరే మనసులో అనుకుని, లేదంటే ప్రేమించిన వారినైనా సరే మనసులో వారి పేరు తెలుసుకొని అబ్బాయి పేరైనా అమ్మాయి పేరైనా సరే రాబిట్ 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 అని మీరు ఇలా పదకొండు సార్లు కానీ నలభై ఎనిమిది సార్లు కానీ ఎన్నిసార్లైనా అనుకోవచ్చు అనమాట. ఇలా మీరు ప్రశాంతంగా మైండ్తో అనుకుంటే చాలు, మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ సొంతమవుతారు. కాబట్టి మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ని నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.